ప్రేక్షకులందరికీ నమస్కారం. త్వరలో రాశిని మార్చుకోనున్న రాహుకేతువులు, మరి రెండు రాశుల వాళ్ళకి 18 నెలలు అష్ట కష్టాలు. మరి కొన్ని పరిహారాలు పాటిస్తే వాటి నుంచి బయటపడవచ్చు. అవేంటో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాల్లో రాహుకేతువుల్ని ఛాయాగ్రహాలు అంటాం. ఈ గ్రహాలు దుష్ట గ్రహాలు. రాహువు నలుపు రంగు, కేతువు తెలుపు రంగుగా జ్యోతిష్ శాస్త్రంలో పేర్కొన్నారు. మరి రాహుకేతువులు ఎల్లప్పుడూ కూడా తిరోగమన దిశలోనే ప్రయాణిస్తూ ఉంటాయి. ప్రతి 18 నెలలకు ఒకసారి తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. త్వరలో మే 18వ తేదీన జ్యోతిష్ శాస్త్రం ప్రకారము రాహుకేతువులు తమ రాశిని మార్చుకోబోతున్నాయి. మరి ఈ రాశి మార్పు వలన అన్ని రాశులు పైన ప్రభావం ఎలా ఉంటుంది? కొన్ని రాశుల వారికి లాభాలను తెస్తే మరి కొన్ని రాశులకు నష్టాలు తెస్తుంది. మరి ఈరోజు రాహుకేతువుల కష్టాలు పడే రాశులు ఏంటో తెలుసుకుందాం. నవగ్రహాల్లో రాహుకేతు గ్రహాలు నీడ గ్రహాలు. శనీశ్వరుడు ఆదేశానుసారం, శనీశ్వరుడి ఆదేశానుసారం మనుషులు చేసే కర్మలకు తగిన శిక్షలను ఇస్తూ ఉంటాయని జ్యోతిశాస్త్రం పేర్కొంది. మరి రాహుకేతు గ్రహాలు 18 నెలలకు ఒకసారి రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ప్రస్తుతము మీనరాశిలో ఉన్నాడు, కన్యా రాశిలో కేతు ఉన్నాడు. కాగా 18 మే 2025 రాహు శనీశ్వరుడు అధిపతి అయినటువంటి కుంభరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ 18 నెలల పాటు ఉంటాడు. అదే సమయంలో కేతువు సూర్యుడు అధిపతి అయినటువంటి సింహరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ 18 నెలల పాటు ఉంటాడు. మరి ఈ గ్రహాల సంచారంతో మనకి మొత్తం రాసుల పైన తీవ్రమైనటువంటి ప్రభావం ఏర్పడుతూ ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం వలన శారీరక, ఆరోగ్య, మానసిక, కుటుంబ సంబంధాలు, కర్మ, విధి వంటివి ఎంతో ప్రభావితం అవుతూ ఉంటాయి. మరి కొందరిపైన చెడు ప్రభావం చూపిస్తే మరి కొందరికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అయితే ఏ రాసుల పైన రాహుకేతు చెడు ప్రభావం చూపిస్తుంది, పరిహారాలు ఏముంటాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాహుకేతువులు తిరోగమన దిశలో అంటే వ్యతిరేక దిశలో ప్రయాణిస్తాయి. మే 18న రాశిని మార్చుకున్న తర్వాత రాహుకేతువులు డిసెంబర్ 5వ తేదీ 2026 వరకు ఈ రాశిలోనే ఉండనున్నారు. దీంతో మనకి ఏ రాశులకి లాభాలు, ఏ రాశులకి కష్టాలు? సరే, ముందుగా ఏ రాశులకి లాభమో చూద్దాం. రాహుకేతులు 2025 మే 18వ తేదీ తమ రాశిని మార్చుకోవడం వలన మీన, కన్యా రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది.
దాదాపు 18 నెలల పాటు పడిన కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. మీన కన్యా రాశి వారికి ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. జీవితంలో అనేక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాదు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులు పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి లాభాలు అందుకుంటారు. మంచి గుర్తింపు, పేరు, ప్రతిపత్తి, సంస్కారాలు అన్నీ లభిస్తాయి అన్నమాట. మరి ఏ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి? కుంభరాశి వారు రాహు మే 18న కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఏడాదిన్నర కాలం అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించాలి. దాంపత్య జీవితంలో అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కనుక ఆచితూచి మాట్లాడాలి. ఆరోగ్యపరంగా కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా ఉండాలి. మరి సింహరాశి, ఈ రాశికి చెందిన వ్యక్తులు కూడా కేతు ప్రభావానికి గురి అవుతారు. 18 నెలల పాటు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళు చేసే ప్రతి పని ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. మరి నివారణ చర్యలతో కొంతవరకు ఉపశమనం ఉంటుంది. రాహుకేతు మంత్రాల్ని పఠించడం. మరి ఈ రాశికి చెందిన వ్యక్తులు రాహు కేతులను ప్రసన్నం చేసుకునేందుకు రాహుకి కేతుకి సంబంధించినటువంటి మంత్రాల్ని పఠించాలి. అలాగే రాహు ప్రతికూలత తగ్గేందుకు ఓం రామ్ రాహవే నమః, కేతు రక్షణ పొందేందుకు ఓం కేం కేతవే నమః అనే మంత్రాల్ని మీరు జపించుకోవచ్చు. అలాగే మూల మంత్రాన్ని మీకు జపం చేయించుకోవచ్చు మీ పేరు పైన. అలాగా రాహుకేతుల ప్రభావం నుంచి కొంతవరకు మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే రాహుకేతు సంబంధితమైనటువంటి ఉలవలు ఇలాంటి వస్తువుల్ని మీరు అన్నదానానికి డొనేట్ చేయడము, అలాగే గురువుని ఆశ్రయించి తగిన ఉపశమనాన్ని పొందడం, వీటన్నిటి ద్వారా కూడా మీకు ఈ రాహుకేతుల నుంచి వచ్చేటువంటి చెడు అనేది తగ్గి ఉపశమనం లభిస్తుంది. ఇవన్నీ కూడా పాటిస్తారని ఆశిస్తూ, మీకు కనుక మీరు ఈ రాశి వాళ్ళ సింహరాశ, మీరు కుంభరాశ, కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. మరిన్ని పరిహారాల కోసం సంప్రదించండి. నమస్తే. ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. మే మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది rasi phalalu ఈ వీడియోలో చూద్దాం. మిథున రాశి అనగానే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు.
మరి నక్షత్రాల వారీగా మొదటి అక్షరాలు చూసినట్టయితే వే, ఓ, కా, కి, కు, మా, కే, కో, హ అనే అక్షరాలతో గనక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. ఈ మాసము చక్కటి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. సగటు ఫలితాల కంటే ఎక్కువ ఫలితాలు మీరు అనుభవిస్తారు. మే మాసం అంతా కూడా చాలా చిన్న చిన్న మార్పులతోటి చాలా ఆనందంగా గడుస్తుంది. కెరీర్ పరంగా గమనించినట్టయితే కెరీర్ని శాసించేటువంటి బృహస్పతి తన స్థానాన్ని మార్చుకుంటుంది. బృహస్పతి 12వ ఇంట్లో నుంచి ప్రథమ స్థానంలోకి రాబోతుంది. కొత్త అవకాశాలు మీకు లభిస్తాయి. అయితే ఎవ్వరూ చూసినా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా విజయం అనేది మిమ్మల్ని వరిస్తూ ఉంటుంది. ప్రయత్నం ఏది చేసినా కూడా అది సక్సెస్ అవుతూ ఉంటుంది. ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నట్టయితే మొదటి ఇంటర్వ్యూలోనే మీకు చక్కటి అవకాశం లభిస్తుంది. అనుకున్న దానికంటే కూడా ఎక్కువ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంది. మరి ఆరోగ్యపరంగా చూసినట్టయితే ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి క్రానికల్ డిసీజెస్కి కూడా సరైనటువంటి వైద్య సదుపాయం లభించడం, వైద్యుడి సేవ వలన మంచి కరెక్ట్ మందులు పడడం వలన మీకు మంచి ఉపశమనం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఈ మోకాళ్ళ నొప్పులు కానీ లేకపోతే స్పైన్ రిలేటెడ్ ఇష్యూస్ ఇలాంటి వాళ్ళు దీర్ఘకాలికంగా సమస్యలతో ఉన్న వాళ్ళకి ఒక చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. కొంతవరకు వాళ్ళకు ఉపశమనం అనేది లభిస్తుంది. అయితే మీరు వ్యాపార రంగంలో గమనించినట్టయితే ఈ సమయంలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం కంటే ఉన్న వాటిని మెరుగుపరుచుకుంటూ ముందుకెళ్ళడం బెటర్. ఒకవేళ కొత్త వ్యాపారాన్ని కనుక ప్రారంభించాలి అనుకుంటే కొంతకాలం వేచి ఉండాలి. ఈ మాసము అంత చక్కటి ఫలితాలను ఇవ్వబోదు. అలాగే మే నెల మొదటి అర్ధ భాగంలో సూర్యుడు లాభం స్థితిలో ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి ఫలితాల వలన మీకు ప్రభుత్వ ఉద్యోగాల కోసం చదువుతున్న వాళ్లకు, పోటీ పరీక్షల్లో ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయి. అనుకున్న విధంగా మీకు ఉద్యోగ అవకాశాలు లభించడం అనేది చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే పిల్లలు సాధించినటువంటి ప్రగతి వలన, వాళ్ళు ఏదైనా సాధించిన దాని విషయాల వలన పెద్దలకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అందువల్ల కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. అయితే పెద్దల ఆరోగ్యాన్ని చూసినట్టయితే కొంచెం దారుణమైన పరిస్థితి. వాళ్ళు వాటి నుంచి బయటపడటానికి వృధా ప్రయాస చేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళ ఆరోగ్యం కోసం మీరు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి రావడం, దానివల్ల కొంత శ్రమ పడాల్సి రావడం, అలాగే హాస్పిటల్కి వెళ్ళాల్సి రావడం జరగవచ్చు. అలాగే మే మాసంలో మొదటి అర్ధ భాగంలో స్పోర్ట్స్ రంగాల వారికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కొత్త కొత్త అవకాశాలు అనేవి లభిస్తాయి. సినీ రంగాల వారికి కానీ, రాజకీయ రంగాల వారికి కానీ, వ్యవసాయ, ఎలక్ట్రిక్ రంగాల వారికి అందరికీ కూడా కొత్త కొత్త అవకాశాలు అనేవి లభిస్తాయి. అలాగే ప్రేమ జీవితాన్ని గమనించినట్టయితే మీకు పెద్దల యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అయితే కొంత ప్రయాస అయితే పడాల్సి ఉంటుంది, ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. కొన్ని మాటలు పడడం, గొడవలు అన్నీ అయిన తర్వాత మీకు ఆశీర్వాదం అనేది లభిస్తుంది. మీ ప్రేమ వివాహం వరకు దారితీస్తుంది. అయితే తొందరపడి ఇప్పుడే కాకుండా కొంచెం ముందుకి కాలం సమయం తీసుకొని కనుక వివాహం చేసుకుంటే మంచిదని చెప్పొచ్చు. అలాగే పిల్లల వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకు కూడా వివాహ సంబంధాలు కుదరడం, ఎంగేజ్మెంట్ అలాంటివి చేసుకోవడం జరుగుతుంది. రాబోయే కాలంలో వివాహానికి మంచి సమయం చూసుకుని నిర్ణయించుకోండి. అలాగే మీకు లగ్నము లేదా రాశి అధిపతి బలహీనమైన స్థితిలో ఉండడం వలన కొంత బలహీనత అనేది మీరు గమనించవచ్చు. అలసట ఎక్కువగా ఉంటుంది. చేయాలనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేయలేకపోతారు. ఎక్కువ అలసిపోవడము, బలహీనంగా ఉండడం ద్వారా మీరు చాలా డ్రాగ్ చేసినట్టు, పనులన్నీ కూడా సాగదీసి చేస్తున్నట్టుగా విసుగు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్ చేజారడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్త తీసుకోండి. ఇంట్లో మరమ్మతులు చేయాలనుకుంటున్న వారికి ఇది సరైన సమయము. మీరు ఇంట్లో రిపేర్స్ చేస్తారు. అలాగే కొత్త లోన్ తీసుకోవాల్సి రావచ్చు. అలాగే గృహోపకరణ వస్తువుల్లో కూడా మార్పులు చేర్పులు అనేవి ఈ సమయంలో మీరు చేస్తారు. అయితే ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండి మీరు సరి అయినటువంటి నిర్ణయాలు ఇంటి కుటుంబ సభ్యులందరితో కలిసి తీసుకోవడం ద్వారా చక్కటి ఫలితాలు ఉండడానికి ఆస్కారం ఉంది. గురువుల్ని సందర్శించడం, ఆలయాలు సందర్శించడం చేస్తారు. పెద్దల ఆశీర్వాదం అనేది మీకు లభిస్తుంది. కుటుంబం మొత్తము కూడా మంచి సమయాన్ని గడుపుతారని చెప్పచ్చు. మరి ఈ సమయంలో ఎలాంటి పరిహారాలు చేస్తే మిథున రాశి వారికి, రిపీట్, ఎలాంటి పరిహారాలు చేస్తే మిథున రాశి వారికి ఇంకా బాగుంటుంది అంటే, సూర్య భగవానుడికి కుంకుమ కలిపిన నీటిని సమర్పించడం, అది కూడా రాగి పాత్రతో సమర్పించడం, మిత్రాయ నమః అనేటువంటి మంత్రంతో సమర్పించడం వలన ఇంకా చక్కటి ఫలితాలు ఉంటాయి. అలాగే ఎరుపు రంగులో ఉండేటువంటి మిఠాయిని గురువుకి సమర్పించడం, ఏదైనా రావి మొక్కని గుడి ప్రాంగణంలో నాటడం, అలాగే ఎవరికైనా చదువుకోవడానికి పుస్తకాల్ని కానీ రాసుకోవడానికి పెన్నులు, రబ్బరు, పెన్సిల్ ఇలాంటి ఉపకరణాలని గిఫ్ట్ చేయడం ద్వారా మరింత చక్కటి ఫలితాలు పొందుతారు. నమస్తే.